మహేందర్ నేను సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల నరసంపేటలో చదువుకున్నా సో నా పద్దెనిమిదో ఏటనే నేను భారతీయ వయసులో జాయిన్ అయినా సో గత పదహారు సంవత్సరాలుగా నేను పలు ప్లేస్లలో ఢిల్లీలో ఒక ఐదు సంవత్సరాలు ఆ తర్వాత గుజరాత్లో ఆ తర్వాత మళ్ళీ ఢిల్లీలోనే అంటే ఎక్కువ నేను హెడ్ ఆఫీస్లోనే నా సేవలు అందించిన అండ్ నేను ఒక రికార్డ్ ఏం క్రియేట్ చేసిన అంటే ముగ్గురు చీఫులతో పాటు నేను ముగ్గురు చీఫ్లతో అంటే చీఫ్లు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అధికారులు మారుతూ ఉంటారు కానీ హెడ్ ఆఫీస్లో నేను మాత్రం పదహారు పదకొండు సంవత్సరాలు పనిచేసిన ఈ పదహారు సంవత్సరాలు నేను చేసిన నా వర్క్ నచ్చి కానీ ఏదైతే కానీ హైయర్ అథారిటీస్ నన్ను రికమెండ్ చేయడము నాకు అందుకనే పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ్ విద్యాపీఠ ద్వారా ఒక డాక్టరేట్ మొన్న ఇరవై ఏడుతారు అయోధ్యలో ఇచ్చిన పురస్కరించిళ్ళు ఎంపీలు మినిస్టర్స్ ఎక్కడైతే అక్కడ మా పేరెంట్స్ చెప్పినది నాకు చాలా గర్వంగా అనిపించింది అవార్డు వచ్చిన సంతోషం కన్నా వీళ్ళు యాక్చువల్లీ ఇది సరైన సమయం కాదు ఈ పురస్కారాలు చేసుకోవడానికి నేను ఎందుకంటే పాల్కమ్ ఘటన జరిగింది ఎంతోమంది ప్రాణాలు విడిచిళ్ళు దేశమంతా బాధలో ఉన్నప్పుడు ఇది తీసుకోవడం కూడా సరైన సమయం కాదు కానీ అదేవిధంగా ఈ నాకు మొన్న వచ్చిన అంబేద్కర్ లెజర్సీ అవార్డు కానీ ప్రొఫెషనల్ ఎక్సలెంట్ అవార్డు లోక్సభ సెక్రటరీ రాజీవ్ శర్మ గారి చేతుల మీద తీసుకున్న మొన్న మన సెంట్రల్ మినిస్టర్ గారి చేతి మీద దేశ రత్న అవార్డు అని కానీ పండిత్ దీన్యాల్ ఉపాధ్యాయ విద్యాపీఠ ద్వారా తీసుకున్న డాక్టరేట్ కానీ ఇవన్నీ నేను మొన్న ఘటనలో ఎవరైతే చనిపోయిందో వాళ్ళ కుటుంబ సభ్యులకు నేను అంకితం చేయాలనుకుంటున్నా గంగా అంబేద్కర్ ఆశయాలంటే అంబేద్కర్ ఫోటో పెట్టుకోవడం మాల లేడం అంబేద్కర్ జయంతికి ఫోటోలు పెట్టడం స్టేటస్ ఇది కాదు అంబేద్కర్ ఎంత గొప్పోడైంది మనం అలా కావాలి అంటే అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ఉపయోగించుకోవడమే కాదు మనం ఉపయోగించి మనం పైకి వచ్చినాక మనం వదిలిపెట్టాలి సో అందుకే నేను నా పిల్లల్ని కూడా ఎస్సీ కోటా కింద నేను జాయిన్ చేయలేదు మన సైని స్కూల్ అప్లై చేసినప్పుడు జనరల్ చేసిన ఎందుకంటే నేను పైకి వచ్చిన నేను ఒక హోదాలో ఉన్నా ఢిల్లీలో పనిచేసిన నా భార్య ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తుంది సో అందుకనే నేను రిజర్వేషన్ వదులుకుంటే ఏమైందంటే అది నిజమైన అర్హుడవడైతే ఉంటాడో ఎవరైతే వాళ్ళకు